K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
బుల్ రెస్టారెంట్ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. శ్రేయోభిలాషి, మా సహచర నాయకుడు, మరి చక్కగా పది మంది పది మంది కలిసి బతుకుదామనే పెద్ద మనస్తత్వంతో పది మందికి చక్కటి స్టాల్స్, ఎవరికి వాళ్ళకి స్టాల్స్ డివైడ్ చేసి నాణ్యమైన రుచికరమైన వంటల్ని ఏ స్టాల్కి ఆ స్టాల్ ఎవరి రుచికరమైన వంటలు వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా చక్కటి అరేంజ్మెంట్ చేశాడు. సంతోషం, అభినందనలు, శుభాకాంక్షలు. మూడు పువ్వులు ఆరు కాయలుగా వెదజల్లాలి, ఎదగాలి. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళగా మళ్ళీ బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడానికి అతి త్వరలో వస్తాం.